అండి, ఈరోజు వీడియో వచ్చి ఇది కేవలం సినిమా ఓపెనింగ్ అయితే కాదు, ఇది మెగాస్టార్ ర్యాంపేజ్. ఇది ఫ్యాన్స్ హార్ట్ బీట్ ని పెంచే మెగాస్టార్ మానియా. అవును ఫ్రెండ్స్, ఇప్పుడు మనం మాట్లాడుకోబోయేది మెగాస్టార్ చిరంజీవి గారి మనశంకర్ వరప్రసాద్ ర్యాంపేజ్ గురించి. నార్త్ అమెరికా మార్కెట్లో ఈ సినిమా క్రియేట్ చేస్తున్నటువంటి సెన్సేషన్ మాటల్లో చెప్పలేం. నెంబర్స్ చూస్తే గుండె వేగం పెరగాల్సిందే. ప్రీ సేల్స్ షాకింగ్ లెవెల్లో ఉన్నాయి. ఇప్పటికే ప్రీ సేల్స్ సుమారు 850K touch చేశాయి కూడా. ఇది సాధారణమైన విషయం అయితే కాదు ఫ్రెండ్స్, ఇది చాలా స్పష్టమైనటువంటి సంకేతం. మెగాస్టార్ వస్తున్నాడు, థియేటర్లు ఖాళీగా ఉండవు అని చెప్పడానికి. ట్రేడ్ వర్గాల సమాచారం ప్రకారం రేపు 250K range jump అయ్యే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అంటే ఒకే రోజు ఒక జంప్ మొత్తం కలెక్షన్ని కొత్త లెవెల్కి తీసుకెళ్లే అవకాశం కూడా ఉంది. సరే, ఇదంతా ఇప్పుడు ఎందుకు జరుగుతుంది అనే కదా, దీనికి ఒకటే కారణం, హుక్ స్టెప్. ఆల్రెడీ సెన్సార్ దగ్గర నుంచి వస్తున్నటువంటి టాక్ ఏంటంటే చిరంజీవి గారి స్క్రీన్ ప్రెజెన్స్ అదిరిపోయిందని, మాస్ మూమెంట్స్ ఫుల్ మీల్స్ అట, background score goose bumps, fans కోసం స్పెషల్ ఎలివేషన్స్ నార్త్ ఆడియన్స్ థియేటర్కి రప్పించడానికి main reasons. So families and friends, fans అందరూ టాక్ బాగుంది అని వినగానే అందరూ ఏం చేస్తారు, థియేటర్కి పరుగులు తీస్తారు. ట్రేడ్ వర్గాల అంచనా ప్రకారం సండే వాకిన్స్ ఖాళీగా ఉండే ఛాన్స్ అయితే లేదు. ట్రేడ్ అనలిస్టుల అంచనా ప్రకారం ప్రీమియర్ ప్రీసేల్స్ వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తుంది ఎంతంటే 1 మిలియన్ టు 1.5 మిలియన్ వాళ్ళ ప్రీసేల్స్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇది నిజంగా కన్ఫర్మ్ అనే రేంజ్లో ఉన్నాయని చెప్పొచ్చు. ఇది కేవలం నెంబర్స్ అయితే మాత్రం కాదు friends, megastar brand power, Chiranjeevi fan base stamina, మన TeluguCinema గ్లోబల్ రేంజ్ అన్నిటికీ నిదర్శనం. మొత్తానికి చెప్పాలంటే నార్త్ అమెరికాలో థియేటర్ల fulls, hype peaks, top position collections దూసుకెళ్ళడానికి ఇవన్నీ కూడా దోహదపడుతున్నాయి. ఇది నిజంగా మన మెగాస్టార్ ర్యాంపేజ్ కారణం కాకపోతే ఇంకేంటి? మీ అభిప్రాయం ఏంటి? ఈ సినిమా 1 to 1.5 millions దాటుతుందా? ఫుల్ రన్లో ఇంకా ఎన్ని రికార్డులు బ్రేక్ చేస్తుంది? కామెంట్స్లో చెప్పండి, నేను కూడా తెలుసుకుంటాను. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.